నల్గొండ జిల్లా మిర్యాలగూడ గంగపుత్రుల సంఘం చేపల మార్కెట్లో పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు వడ్డెబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఐదవ వార్షిక గణేష ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇందులో భాగంగా మూడవ రోజు విశేష పూజా కార్యక్రమాల అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వడ్డెబోయిన సాయి భరత్, గంగపుత్ర సంఘం అధ్యక్షులు కంద్రబోయిన వీరరాజు, ప్రధాన కార్యదర్శి బుర్రా పుల్లయ్య, అంబటి వీరయ్య, రాజు, చిన్నం, అయ్యప్ప స్వామి, పొడిచేటి నరేందర్, సయ్యద్, మజ్జు, నజీర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా స్వామి, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా స్వామి, శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా స్వామి, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా అయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపో.
ఈరోజు గంగపుత్ర సంఘం చేపల మార్కెట్లో విఘ్నేశ్వరుని ఐదవ వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ విఘ్న మహారాజు వరసిద్ధి వినాయక ఈ వ్యాపారస్తులు కానీ మా కుటుంబాలను కానీ చల్లంగా చూడాలని కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో వరదలు ఉప్పెనలు అవుతున్నాయి, ఇవన్నీ ఆగాలని, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో జ్వరాలు, డెంగ్యూ ఇవన్నీ బారి నుంచి దూరం కావాలని కోరుకుంటూ, మాకు అష్టైశ్వర్యాలు, వ్యాపార సిద్ధి కలిగించాలని ఆ విఘ్నేశ్వరుని శతకోటి నమస్కారాలతో నమస్కరించుకుంటున్నాను.
జై జై గణేష. భక్తులందరికీ గణపతి చతుర్థి శుభాకాంక్షలు అందరికీ. మన గణపతికి అష్ట వినాయక స్వామి వారికి రిద్ధి సిద్ధి మన స్వామివారికి చేసిన పూజ ఫలితము రావాలని తెలుసుకుంటే అందరూ ఏంటంటే స్వామి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బయట కూడా మార్కెట్లో విద్య కానీ సరస్వతి కానీ ఉద్యోగాలు కానీ ఆయు ఆరోగ్యాలు కానీ ఈ స్వామి వారికి వరసిద్ధి వినాయక స్వామి వారికి పూజ చేసుకుంటే సకల కష్టాలు కానీ రోగాలు కానీ అది దూరం వెళ్ళిపోతుంది.
గల ఈ ఐదవ వార్షికోత్సవం వినాయకుడిని ఐదవ వార్షికం జరుపుకుంటున్నాము. ఈ గంగపుత్రులందరం కలిసి ఉమ్మడిగా ఉండి ఈ ఐదవ వార్షికం జరుపుకుంటున్నాము. కాబట్టి మా అందరికీ మా వ్యాపార అభివృద్ధి, మా ఐశ్వర్యాలు కలిగించాలని వినాయకుడిని కోరుకుంటున్నాము.
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలోని చేపల మార్కెట్లో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఈ ఐదవ వార్షికోత్సవం గణేష్ చతుర్దశి సందర్భంగా ఎంతో ఆనందంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఈ ఉత్సవాల సందర్భంగా ఈ ఐదవ గణేష్ సమ చతుర్దశి సందర్భంగా స్థానిక మార్కెట్లోని విగ్రహం ఏర్పాటు చేసినటువంటి శ్రీ వడ్డబోయిన శ్రీనివాస్ అండ్ వాళ్ళు ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ అష్టైశ్వర్యాలతో తొలగాలని కోరుకుంటూ.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగా వాయి దీనుల పాలించి దీవించరావా నీ దయ చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగా వాయి దీనుల పాలించి దీవించరావాని చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగా వాయి దీనుల పాలించి దీవించరావా నీ దయ చూపలేవా.
దేవాది దేవవో గణపతి దేవాని వేదిక్కుగా వాయి దీనుల పాలించి దీవించరావాని చూపలేవా.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ, కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి, ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం.